Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
Planned
లా- లా- Lavanya, ఇప్పుడు మస్తాన్ సాయి దగ్గరికి వద్దాం. What
ఎవరి మస్తాన్ సాయి అసలు మీ ఇద్దరికి ఎట్లా పరిచయం? ప్రూవ్ చేసుకో మొత్తం అన్నావు కదా, ఓపెన్ గా చెప్పి వాళ్ళు చేసే బురదనంతా తీసుకో ఈ రోజుతో.
one of the one of the one of the mutual friend నుంచి యునీత్ రెడ్డి అని ఉన్నాడు, అ- అతని త్రూ పరిచయం.
ఉమ్. ఉమ్. ఉన్నిత్ రెడ్డి ఎవరండి?
సో నా ఫ్రెండ్, ఇట్లానే నా ఫ్రెండ్, అతనికి కూడా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్. రాజ్ తరుణ్కి సం రాజ్ తరుణ్కి సంబంధం లేదు.
సంబంధం లేని కాదు, మ్యూచువల్ ఫ్రెండే అండి అందరికీ. ప- పరిచయం లేని వ్యక్తి అయితే కాదు.
ఉమ్.
ఇప్పుడు అలా తీసుకుంటూ పోతే మరి అతని ఆ, అదే రాజ్ తరుణ్ ఉమ్,
అంటే ఉన్నిత్ రెడ్డిని ఉ- ఉన్నిత్ రెడ్డిని రాజ్ తరుణ్కి మీరు పరిచయం చేశారా, లేదంటే రాజ్ తరుణే ఉన్నిత్ రెడ్డిని మీకు పరిచయం చేశాడా?
యునీత్ రెడ్డి యునీత్ రెడ్డి యునీత్ రెడ్డి గర్ల్ ఫ్రెండ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో, ఆ, అంటే అప్పుడు గర్ల్ ఫ్రెండ్, ఇప్పుడు వైఫ్ అయింది.
ఉమ్.
ఆ, మేమందరం మ్యూచువల్ ఫ్రెండ్సే అండి.
ఉమ్.
ఏదో సంబంధం లేని ఒక వ్యక్తి, ఇప్పుడు ఎగ్జాంపుల్ వలి అనే వ్యక్తి ఆ, సంబంధం లేకుండా ఈరోజు ఇక్కడ అన్నది కాదు, మా లైఫ్లో ఉన్న వ్యక్తి అతను.
ఉమ్. ఉమ్. ఎందుకంటే ఇప్పుడు మీరు నలభై ఐదు రోజుల పాటు జైలుకి వెళ్ళి వచ్చిన డ్రగ్స్ కేసులో ఆయన కూడా ఒక అక్యూజ్డ్.
అవును అవును అతని అతను ఏ ఏ వన్ ఉన్నాడు.
ఎస్.
సో అ- అతనే వరలక్ష్మి టిఫిన్స్ దాంట్లో కూడా ఉన్నాడు. మరి ప్లాన్ ప్రకారం జరిగిందా, ఇందులో ఎవరి చేతులు ఉన్నాయి అన్నదే పోలీసులు నాకు తేల్చాలి, నేను చేయాల్సిన ఫైట్ కూడా. ఓకే, ఏ వన్ ఉన్న అతను అతను అబ్స్కాండ్ ఉన్నాడు, ఏ టూ అన్నది నన్ను రిమాండ్ చేశారు. ఆ, నేను ఫార్టీ త్రీ డేస్ ఉన్నాను, ఏ టూగా నేను ఉన్నాను.
ఏ టూగా మీరున్నారు. ఉమ్.
ఫార్టీ త్రీ డేస్ నేను ప్రిజన్లో ఉండడం జరిగింది.
ఉమ్.
మరి నేను అతను అ-
ఏంటి ఆ డ్రగ్స్ కేసు ఒకసారి విపులంగా చెప్పండి మనం టీవీకి ఒకసారి.
నాకు అస- నేను యుఎస్ నుంచి వస్తున్నానండి. ఇప్పుడు నేను అమ్ముతున్నానంటే మరి అదే నా ఫస్ట్ బిజినెసా?
ఉమ్.
మరి నేను మీరు అమ్- నేను అమ్ముతున్నదే నిజమైతే నేను రాజ్ తరుణ్కి అమ్మానండి.
ఉమ్.
ఇంకా ఆ మాటలు చెప్పుకొని లేదు, ఇంకా ఆ మాటలు చెప్పుకోవాలి బ- ఉం- ఉంటది మ్యామ్.
అంటే ఏ- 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 అంటే రాజ్ తరుణ్
ఎందుకంటే ఇప్పుడు అతను నా మీద నిందేసినట్టుగా రాజ్ తరుణ్ నేను కలిసి చేసాం డ్రగ్స్ అంటే ఎంత ఈజీగా ఉంటుంది చెప్ప చెప్పండి. కానీ అ- తప్పుడు తప్పుగా అబద్ధం చెప్తే వేస్ట్ అది, దాన్ని దేవుడు కూడా క్షమించుడు.
ఉమ్.
నన్ను మీడియా అడిగితే రాజ్ తరుణ్ సంబంధం లేదు అని చెప్పాను.
ఉమ్. సరే, మీరు యుఎస్ నుంచి వచ్చిన తర్వాత యుఎస్ నుంచి వచ్చిన తర్వాత ఏం జరిగింది చెప్పండి.
యుఎస్ నుంచి వచ్చాను నేను. నా flight Hyderabad to New York, New York to హైదరాబాద్కి one lakh seventy sixty thousand ఉంది. నాకు New Delhi to New York, New York to New Delhi ninety thousand ఉంది. సో దగ్గర దగ్గర ఒక అరవై వేలు తగ్ తగ్గింది కదా అని నేను ఢిల్లీ టు అక్కడి అక్కడికి బుక్ చేసుకున్నాను. నా ల్యాండింగ్ కూడా న్యూయార్క్ సారీ ఢిల్లీయే జరిగింది.
ఉమ్.
సో నేను కుక్కపిల్లతో ట్రావెల్ చేస్తున్నాను. కుక్కపిల్లతో one day twenty four hours ముందు మనం ఫ్లైట్ కన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో ఓన్లీ పర్టికులర్ తక్కువ ఎయిర్లైన్స్ మాత్రమే డాగ్తో ట్రావెల్ అలా ఉంది. సో అకాసా ఎయిర్లైన్స్ మాత్రమే మనకు ఆ- ఆ టైంలో అవైలబిలిటీ ఉంది. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు చేసుకోవాలి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ హోటల్లో నేను ఏం ఏం చేయాలి అక్కడ అన్న దగ్గర ట్రైన్ అవైలబిలిటీ చూసుకొని ఐఆర్సిటీసీ అకౌంట్ కూడా అప్పటికప్పుడే బుక్ చేసుకొని టికెట్ బుక్ చేసుకొని వచ్చాను.
ఉమ్.
స్టేషన్లో రైల్వే స్టేషన్లో దిగాను.
ఉమ్.
మీరు మోకిల్లా కేసులో ఏ లె లావణ్యనా అని అడిగారు.
ఉమ్.
అవును అన్నాను.
ఉమ్.
మీరు మోకిల్లా వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో ఏ లెవెన్ నిందితురాలుగా ఉన్నారు, ఆ, మిమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళాలి అన్నారు.
ఉమ్.
అలా తీసుకెళ్ళిన వాళ్ళు మరి మోకిల్లా స్టేషన్కి వెళ్ళకుండా నేను నార్సింగి స్టేషన్కి వెళ్ళాను.
ఉమ్.
ఏ టూగా ఉన్నాను, రిమాండ్కి పంపిస్తున్నామని నాకు కోర్టులో చెప్పారు. అది నాకు కేసు అవుతుందని తెలియదు, నా ఫోన్ నా దగ్గర లేదు, ఆ, నాకు చేయడానికి కూడా ఏం లేదు.
మీరు మీరు అడుగుంటారు కదా, పోలీసులు అడుగుంటారు కదా, ఏంటి ఈ కేసు, నన్ను నన్ను ఎందుకు స్టేషన్కి తీసుకెళ్తా?
ఆ, అవును, నాతో నాతో నాకు అది అది నాకు అదే ఏంటి ఆ కేసు అన్న దగ్గర నన్ను ఏ లెవెన్గా తీసుకెళ్తున్నారని తెలుసు స్టేషన్ వరకు కూడా. మీరు చూసుంటే కూడా స్కార్ఫ్ కట్టుకుని వెళ్తూ ఇది ఉంటాను. అక్కడ వాళ్ళు నాకు అప్పటికప్పుడు అది కూడా స్కార్ఫ్ వాళ్ళే ఇచ్చారు. స్కార్ఫ్ కట్టుకుని మీడియా వచ్చింది అన్నారు. మీడియా ఎందుకు వచ్చింది అన్నాను. ఏమో తెలీదు, ఆల్రెడీ ఉంది ఇక్కడ అని ఆ స్కార్ఫ్ కట్టుకున్నాను. కోర్టు లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన జడ్జి రిమాండ్ అని రాస్తుంటే రిమాండ్ ఏంటి అని నేను అడిగిన అప్పుడు ఆయన నా
అంటే ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేకుండా, అసలు ఎలాంటి సమాచారం లేకుండా, పోలీసులు అసలు ఎలాంటి ఎలాంటి దర్యాప్తు చేయకుండా మిమ్మల్ని అక్యూజ్డ్గా చేర్చి మిమ్మల్ని నలభై ఐదు రోజుల పాటు
మీరు అవును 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 అవును
అలా చేయరు కదమ్మా.
జైల్లో పెట్టి ఒక ఒక అమ్మాయి అని కూడా తెలిసి
అవును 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 అందుకే నా ఫైట్ అండి. నాకు ఇప్పుడు బై ఒక ఆడదానికి ఏవైతే జరగకూడదో అలాంటి ఒక చివరి చివరిది బయటకు వచ్చి ఇప్పుడు నేను ఫైట్ చేస్తున్న రీజనే అది.
డ్రగ్స్ కేసు మీద ఏం చేస్తున్నారు ఫైట్? డ్రగ్స్ కేసు
నేను అది చేస్తానని రాజుకి తెలుసు, నేను చేస్తాను అని చెప్పాను.
ఆహా కాదు, మీరు మీరు ఇప్పుడు చేస్తున్న ఫైట్ రాజ్ కావాలని.
రాజు కావాలి, డ్రగ్స్ కూడా. ఇప్పుడు డ్రగ్స్ అయితే బయటకు వచ్చిందంటే రాజే వస్తాడు. పెట్టించిందే రాజు, పెట్టించిందే రాజు, పెట్టించిందే రాజు, పెట్టి
మీరు మీరు అసలు ఈ మధ్యకాలంలో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టిన తర్వాత అసలు డ్రగ్స్ కేసు ప్రస్తావన తీసుకురావట్లేదు. మీరు
మరి
అవును
డ్రగ్స్ కేసు గురించి అసలు మీరు మాట్లాడట్లా.
పెట్టించాడని తెలిసి ఎందుకు మీరు అడగట్లేదు?
ఇవ్వండి. నాకు మెయిన్ మనిషి మా పదేళ్ల బంధం కూడా అది వదిలేసి ఇవ్వండి.
అలా కాదు, డ్రగ్స్ కేసు అతనే పెట్టాడు అంటున్నారుగా మీరు.
అవును, అది నేను బయటకు వచ్చే చెప్పాను. ఆర్టీవీ ఇంటర్వ్యూలో ఫస్ట్ మాట్లాడిన దాంట్లోని నన్ను ఇరికిచ్చారు పెట్టారని అంటున్నాను. నాకు సంబంధం ఉంది, నేను చేశాను అని అని అవునండి.
అయినా మీకు అబ్బాయే కావాలి.
ఇప్పుడు మన మనుషులను తప్పు చేస్తాము, పొరపాట్లు ఉంటాయి, కానీ బంధం వదిలేసుకుంటాము.
మీరు మీరు డే వన్ నుంచి కూడా లావణ్య, మీరు డే వన్ నుంచి కూడా నార్సింగ్ పిఎస్లో మాల్వి మల్హోత్రా,
బంధం ఒక నిమిషం ఆగండి, నన్ను నన్ను కంప్లీట్ అయ్యాక మాట్లాడండి. బంధం వదిలేసుకుంటామన్న కాన్సెప్ట్ నాకైతే లేదు. ఏం జరిగినా మరి ఇప్పుడు అతను హీరోగా మానేసినా లేదా ఒకటి కాలు ఇరిగిపోయినా సరే బంధం వదిలేసుకుంటామన్న కాన్సెప్టే నా అందులో లేదు.
ఓకే,
ఏదన్నా సరే కావాలి, నీకు ఆ మనిషి కావాలి అంటే నేను అతను అనుకునే బతికాను అంతే. మీరు అడగండి.
లావణ్య ఇప్పుడు మీరు కేసు పెట్టిన తర్వాత రాజ్ తరుణ్ మీద, మాల్వి మల్హోత్రా మీద, మాల్వి బ్రదర్ మీద కేసు పెట్టిన తర్వాత మీరు ఒక్కసారి కూడా డ్రగ్స్ కేసు ప్రస్తావన తీసుకురాలా. రాజ్ తరుణ్ నన్ను డ్రగ్స్ కేసులో పెట్టాడు కాబట్టి అని చెప్పి ఒక్క మాట కూడా రా నా రాజ్ తరుణ్ నాకు కావాలని చెప్పి అంటున్నారే కానీ డ్రగ్స్ కేసు అసలు మీరు మాట్లాడలేదు.
నేను చాలా చాలా వాటిల్లో చెప్తున్నాను, ఎందుకంటే నేను చెయ్యనే లేనప్పుడు నాకు ఇప్పుడు నేను చేసి వెళ్తే నాకు క్లారిటీ ఉంటుంది. ఓకే, నేను చేశాను, శిక్ష అనుభవించి వచ్చానని. నేను చేయనే లేదు. మీరు వెళ్ళి స్టేషన్లో అడగండి, ఒక ఎవిడెన్స్ చూపించమనండి. పెడ్లర్ అన్నారు. పెడ్లర్ అంటే ఏంటి? అమ్ముతున్నానని. నేను అమ్మిన వాళ్ళు ఎవరు? ఒక్కరిని తీసుకురండి. అతను అంటున్నాడే పదిహేను పదిహేడు మంది ఆఫీసర్స్ ముందు జరిగింది అని. దానికి అబద్ధంగానే కౌంటర్ నేను చూపించగలను. కాకపోతే అది ఇష్యూ కోర్టులో ఉంది. ఇప్పుడు మీడియా వరకు జనాల వరకు నేను చూపించడానికి నాకేం ప్రాబ్లం లేదు. దాని ముందు రోజు
శేఖర్ బాషా, మీరు మీరు మాట్లాడిన ఆడియోలో శేఖర్ బాషా ఏమన్నాడు? గోవా నుంచి మీరు డ్రగ్స్ తీసుకొస్తారు, డ్రగ్స్ తీసుకొచ్చి మీరు పదిహేను వందలకు కొని ఆరు వేల రూపాయలకు అమ్ముతున్నారు, ఇలా చాలా సందర్భాల్లో మీరు అమ్మారు.
తప్పు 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 అది ప్రూవ్ చేయమనండి. నేను గుండు కొట్టించుకొని చెప్పు చెప్పు దెబ్బ కొట్టించుకొని తప్పు నాది అని వెళ్ళిపోతాను. ప్రూవ్ చేయమండి.
అంత క్లియర్గా చెప్తుంది కదా,
దాంట్లో ఏ ఒక్క ఏ ఒక్క ఏ ఒక్క దాంట్లో zero point one percent prove చేసిన.
కళ్యాణ్ గారు చెప్తున్నారు.
అంత క్లియర్గా చెప్తుంది. ఆమె అన్నదానిలో ఒక పాయింట్ ఉంది, అదేంటంటే ఆమె ఇదే నేను బిజినెస్ చేస్తున్నదే నిజమైతే అంతకు ముందు నుంచి కూడా చాలా ఉండాలి కదా ప్రూఫ్స్ చేయడానికైనా పోలీసులు పెట్టిన దానికైనా. ఈ ఒక్కదానిలోనే నేను ఒక్కదానిలోనే అమ్మాను, అదే ఫస్ట్ బిజినెస్ అన్నది అని అడిగింది కదా.
పోనీ అదే ఫస్ట్ బిజినెస్ అయితే నేను యూఎస్ నుంచి తీసుకొస్తున్నాను. యూఎస్ నుంచి ఒకరిని తెస్తుంటే సెక్యూరిటీ అంటే యూఎస్ యూఎస్ సెక్యూరిటీని కూడా వాడు మనుషులు
యూఎస్ నుంచి వస్తే ఎట్లా పట్టుకున్నారు? అది ఒక పాయింట్ మనం కొంచెం వ్యాలిడ్గా.
అంటే ఇంకోటి రకంగా అనుకోవచ్చు కదా, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది,
మార్చి పెడతారా?
ఓకే,
ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కొన్ని ఆధారాలు లభించాయి, సో లావణ్య కోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు దిగుతున్నారు, ఇప్పుడు ఎక్కడున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఇవన్నీ వాళ్ళు పోలీసులు అంత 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 ఈజీగా మేడం.
అండ్ పోలీసులు అంత ఈజీగా తీసేయలేం మనం, అది కూడా ఉంది. అంత ఈజీగా తీసేయలేం,
ఎందుకంటే మన హైదరాబాద్లో డ్రగ్స్ కేసు చాలా సీరియస్ ఇష్యూ ఉంది, ఎప్పటి నుంచో కూడా ఇక్కడ మన ప్రభుత్వాలు చాలా సీరియస్గా ఉన్న విషయం తెలిసిందే.
చాలా సీరియస్గా ఉంది ఆ ఇష్యూ.
ఆ రోజు వచ్చిన వాళ్ళు కాండమ్స్ పెట్టి ప్రాస్టిట్యూషన్ కూడా వేస్తామని అంటే నేను ఊరేసుకొని చస్తాను అంటే అది అది రాయలేదు మ్యామ్.
అవును,
ఎవరు ఎవరున్నారు మేడం, ఎవరున్నారు
ఇంకా ఇంకా అదే చెప్తాను, మాట్లాడుకుంటూ పోతే పేర్లు వస్తాయి, ఇష్యూ డైవర్ట్ అవుతుంది. కానీ నేను విక్టిమ్ నండి, దయచేసి అది అర్థం చేసుకోండి. నన్ను ఒక అమ్మాయిని ఇంతవరకు వచ్చాక కూడా తొక్కేయాలనే చూస్తున్నారు. నేను బయటకు వచ్చి పోరాడుతున్నాను. ఒక డబ్బు ఉంటే, ఒక పలుకుబడి ఉంటే ఇలా చేయడం అన్నది తప్పు అన్నదే నా నిజంగా నా ఫైట్ అండి.
అంటే?
నేను అది అది
Lavanya గారు మిమ్మల్ని మిమ్మల్ని తక్కువ చేయాలనో లేకపోతే
అస్సలు ఎవరు నీకు
అది అది
మీ వైపు
చేయరమ్మా, చేయరు.
నిజంగా నా ఫైట్. ఆ రోజు
మీ మీరు మీరు తప్పు చేశారని ప్రూవ్ చేయాలనో మా ఉద్దేశం కాదు.
నువ్వు విక్టిమే ఇప్పటికి కూడా.
పిటా కేసు అని, పిటా అన్న ఒక వర్డ్ ఉంటుందని నాకు తెలియదు మ్యామ్.
సో నే నేను ముందు నుంచి చెప్తున్నా, మీ మీద సీరియస్గా సీరియస్గా అలిగేషన్స్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏవైతే పాయింట్స్ ఏవైతే పాయింట్స్ రేజ్ చేస్తున్నారో వాటికి సంబంధించి మీరు మీ వైపు నుంచి కౌంటర్ ఇవ్వండి, ఇదే మేము కోరుకునేది.
ఎవరు సరే నేను కేసు పెట్టాను మ్యామ్, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, నాకు అర్థమైంది మీ క్వశ్చన్. కౌంటర్కి అండి నాకు నేను నేను పెట్టిన కేసు ఏదైతే ఉందో మరి మస్తాన్ ప్రాబ్లం ఉంటే మస్తాన్ రావాలి. మస్తాన్ వచ్చి అడిగినప్పుడు మీరు అదే క్వశ్చన్ అడగండి. మేము కేసు వెనక్కి తీసుకుంటున్నాను అన్న ప్రాసెస్లోనే ఇప్పుడు ఆ శేఖర్ బాషా నన్ను ఏవైతే క్వశ్చన్ అడుగుతున్నాడో అంత ఫైట్ చేసి అంత అరగంట నాకు అవసరం లేదు.
ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? ఎస్,
అతను సంబంధం లేని ఒక వ్యక్తి. ఇప్పుడు మస్తాన్ అడిగాడు అనుకోండి, అదే క్వశ్చన్ అడగండి బాగుంటుంది. మాకే లేదు, మేమే కాంప్రమైజ్ దాంట్లో ఉన్నాం. ఎందుకంటే దాంట్లో కూడా ఎఫ్ఐఆర్ నేను రాయలేదు, నా రైటింగ్ అది కాదు. మీరు రైటింగ్ నా నేను తెలుగు పోనీ తెలుగులో రాసి చూపిస్తాను.
నాకు ఒకటి అర్థం కాల, కాం కాంప్రమైజ్ అన్నారు ఏంటి, దేని గురించి అది చెప్పండి ఒకసారి.
ఏవండి ఆ కేసులో ఉన్నవి అన్ని నిజాలు కాదు అవి.
ఇది రాసింది ఎవరు? ఇది రాసింది ఎవరు?
నేను నేను కాదు, నా రైటింగ్ కాదు కాదు శేఖర్ అది నాది కాదు, క్రియేట్ చేశారు, అందులో క్రియేట్ చేశారు.
ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరు? ఏ క్రియేట్ చేశారా ఇది? సరే, క్రియేట్ చేశారా? క్రియేట్ చేశారా ఇది?
అండ్ అందుకే ఫేవర్.
ఇది ఇది ఎఫ్ఐఆర్ అండి. ఇది ఇదేమో మీ చేతి రాత, ఇదేమో గుంటూరులో ఉన్న ఎఫ్ఐఆర్, పట్టాభిపురం పిఎస్ నుంచి.
ఒక నిమిషం ఆగండి. అవును అవును, ఒక్క నిమిషం ఆగండి. అవునండి, ఒక్క నిమిషం ఆగండి. అందుకే నేను ఆ సెక్షన్ అన్నది తప్పు కాబట్టి నేను ఫేవరబుల్గా ఉండి నేను ఆ గొడవ జరిగినా నాకు మస్తానికి ఫేవరబుల్గా ఉండి మస్తాన్ సైడ్ ఉన్నాను. గొడవది గొడవే, ఫేవర్ ఫేవరే. త్రీ అంటే ఇప్పుడు రీసె
నాకు అర్థం కాల అర్థం కాల
నాకు అర్థం కాలేదు ఇది.
అందులో త్రీ సెవెంటీ సిక్స్ రేప్ అని ఉంది మ్యామ్, అక్కడ రేప్ జరగలేదు, అలా లేదు.
మరి ఎందుకు తప్పుడు సమాచారం ఎందుకు ఇచ్చారు మరి?
మరి ఎందుకు ఇచ్చారు?
ఎవరిచ్చారు ఆ రేప్ అన్నది అన్న టాపిక్కే నాకు అక్కడ ఉన్నప్పుడు డిస్కషన్ లేదు మ్యామ్.
మరి రాసినప్పుడు నువ్వు చూడాలి కదమ్మా, ఎలా సంతకం పెడతావు
మ్యామ్ గుంటూరులో ఉన్నాను నేను, నేను హైదరాబాద్కి వచ్చేసాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత గుంటూరులో లోకల్ పీపుల్ ఎవరైతే నాకు అక్కడ సపోర్ట్కి వచ్చారో వాళ్ళు వాళ్ళ డాడీకి పడని పీపుల్, నన్ను ఆధారంగా తీసుకొని నా నా పైన ఇది చేసి వాళ్ళని సమ్ టూ క్రోర్స్ డిమాండ్ చేసి చాలా జరిగాయి. ఇప్పుడు మళ్ళీ అది కూడా మాట్లాడుకుంటూ పోతే మరి ఇప్పుడు మస్తాన్ ఎందుకు అరెస్ట్ అవ్వలేదు అంటారు చెప్పండి? ఇప్పుడు నేను ఏమైనా ఒక్క ఒకటైనా అగేన్స్ట్గా అతనికి ఇచ్చాను చేశాను అనుకుంటున్నారా? ఏది జరగలేదు అవి. కొన్ని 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 రేప్ అన్నది జరిగితే దాంట్లో మెడికల్స్ ఉంటాయి కదా మ్యామ్, ఉండదు, ఏవి జరగలేదు
ఇప్పుడు
అంటే ఓన్లీ ఎఫ్ఐఆర్ మాత్రం పోలీసులే పెట్టేస్తారా?
అంటే ఇక్కడే ఇక్కడేమో ఒకటి ఒకటి లావణ్య గారు, ఇదేమో ఇది ఇది యాజ్ it is జరిగన్నా ఉండాలి, లేదు అంటే కనుక తర్వాత తర్వాత ఇప్పుడు రాజ్ తరుణ్ ఇష్యూ వచ్చిన తర్వాత దీన్ని మీరు ప్లాన్డ్గా కాంప్రమైజ్ అన్న చేసి ఉండాలి.
మ్యామ్. సరే పోనీ పోనీ మెడికల్స్ మెడికల్ చూపించమనండి. అయ్యో, మరి కాంప్రమైజ్ అన్నది మేము వన్ ఇయర్ నుంచి మేము మాట్లాడుకుంటున్న ఆ- ఆ మాటలు ఫోన్ కాల్ వల్లనే, ఫోన్ కాల్స్ వల్లనే వరలక్ష్మిలో నా పేరు ఉంటదేమో నేను అంటాను. ఎందుకంటే వరలక్ష్మి దాంట్లో ఏ లెవెన్ వరకు మిగతా వాళ్ళు నాకు ఎవరు తెలియదు. ఆ, అందులో ప్రభాకర్ రెడ్డి అయి ఉండొచ్చు, యునీత్ రెడ్డి అయి ఉండొచ్చు, ఒక నిమిషం, యునీత్ రెడ్డి అయి ఉండొచ్చు, మస్తాన్ అయి ఉండొచ్చు, వీళ్ళు గుంటూరు నివాసులు అండి.
ఒక్క- ఒక్క నిమిషం, లావణ్య.
మరి వాళ్ళు వాళ్ళు ఉండడం వల్ల నా పేరు వచ్చిందా లేకపోతే ఆ, మస్తాన్ కాల్స్ వల్ల నా పేరు వచ్చిందా నాకు తెలియదు. కానీ అప్పుడు మేము కాంప్రమైజ్ అని మేము మాట్లాడుకుంటున్న ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు రాసినట్టుగా మీ చేతి వ్రాతగా ఇట్లు తమ విధేయురాలు ఎం Lavanya Mannepalli, ఎం మీన్స్ మీ ఇంటి పేరే కదా?
ఉమ్, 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 అవునండి.
ఓకే, నేను లాస్ట్ మొత్తం ఏం చదువును, ఆల్రెడీ కొన్ని మీడియాస్లో చదివి వినిపించారు.
అవును. ఉమ్, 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 ఉమ్.
నేను లాస్ట్ నాలుగు లైన్లు చదివి వినిపిస్తాను ప్లీజ్.
ఏమండి ఇప్పుడు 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 ఒక నిమిషం, అది ఒక నిమిషం ఆగండి.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లావణ్య, ఇది ఒక్కటి నేను చదివి వినిపిస్తాను, దీనికి మీరు క్లారిటీ ఇవ్వండి, దీనికి మీరు క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
అది అది నా అది నా చాలా ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. క్లారిటీ ఇవ్వలేక కాదు, లేదు లేదు, అది అసలు పెళ్లి నాకు మస్తాన్కి ఆల్రెడీ పెళ్ళయింది మ్యామ్, నాకు ఆల్రెడీ పెళ్ళయిందని మస్తాన్కి తెలుసు.
ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవాలని అడగటంతో ఆ
నేను ఎలా అడుగుతాను పెళ్లి చేసుకోమని?
ఎందుకంటే రెండు వేల పదిహేడు తర్వాత మీ మధ్య బంధం లేదు కాబట్టి మస్తాన్ సాయికి మస్తాన్ సాయికి మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి కనెక్ట్ అయిన తర్వాత మీరు అతను రిఫ్యూజ్ చేయడంతో రిజెక్ట్ చేయడంతో ఇదంతా గొడవ
మరి దానికి ఆన్సర్ చేసి క్లియర్ క్లియర్ ఒకటి లావణ్య,
మరి మస్తాన్తోనే ఉండొచ్చు కదా, మస్తాన్తోనే ఉండొచ్చు కదా.
జరిగిందని చెప్పి
నేను రాజు ఎందుకు కావాలి నాకు అప్పుడు?
అదే మీరే చెప్పాలి.
మస్తాన్తో ఉండొచ్చు కదా నేను. ఎవరు అడ్డు చెప్తున్నారు?
అంటే ఇది క్రియేట్ క్రియేట్ చేశారా?
అడ్డు అవును మ్యామ్, అది hundred percent that's the reason నేను ఫేవరబుల్ గా ఉన్నాను. సరే, ఇప్- ఇప్పుడు డ్రగ్స్ కేసు ఇదైంది, మరి మరి అది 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 కాకపోతే ఆ రోజు మస్తాన్ ఎందుకు అరెస్ట్ అవ్వలేదు మరి అప్పుడు చెప్పండి? ఆ, మరి ఆ రోజే మస్తాన్ ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నేను ఒక్కసారి చదివి వినిపిస్తాను చూడండి.
అదే చెప్తున్నానండి. మళ్ళీ ఒక్క సెకండ్, నేను ఉమెన్ని అండ్ దానికి ఏవైతే ఉన్నాయో అది మేము కోర్టులో మేము అన్ని ఇస్తున్నాము, కోర్టు నుంచే కొట్టేస్తున్నాము, అవి జరుగుతున్నాయి. అది అది వేరే ప్రాసెస్ వేరేది. ఇప్పుడు అది ప్రాబ్లం అని ఒకవేళ అతను వస్తే మీరు మాట్లాడండి, డిస్కస్ చేయండి, వేరు.
ఇది ఈ విషయంలో పిలి పిలిచి మాట్లాడారు.
అందులో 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 మ్యామ్ ఇప్పుడు వరకు కూడా ఒక నిమిషం, ఇప్పుడు అతను అ- అతను కూడా మస్తాన్ వాళ్ళు కూడా డిఫమేషన్ కేసు వేస్తున్నారు.
మాకున్న సమాచారం ఏంటంటే పిలిచి మాట్లాడారు.
ఆ, వాళ్ళు ఎలా సూ చేయాలో వాళ్ళు అలా చేస్తారు. అ- అది వేరే ఆ, వేరే పద్ధతిలో వెళ్తాయండి. కాకపోతే అన్వాంటెడ్ గా ఇది వస్తున్నప్పుడు
అంటే ఒక ఆడపిల్లని చాలా రకాలుగా
కాదు కాదు
ఆ ఆ ఆ, ప్రతి దగ్గర అడ్వాంటేజ్ తీసుకొని ఆ, ఆ,
ఇరికిస్తున్నారు. ఒకటి ఆమె ఉద్దేశపరంగా అది ఇరికించారంటారు. మరి అది మీరు మీరని పోలీసులు కానీ ఓకే చేస్తే
మేము ఏమండి ఇప్- ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు అతను అతను ఆ రోజు ఇవి తీసుకొచ్చి అసలు నేను ఆ, పట్టేశాను, నేను ప్రూఫ్లు తెచ్చేసాను, ఆమె చేతులతో రాసిన రాత అని అని చాలా సింపుల్ గా అన్నారు. నే- నేను రా- నేను రాసిన పోనీ అయితే తెలుగు కాకపోతే సరే పోనీ ఇంగ్లీష్ పోనీ ఏదో ఒకటి, అది ఏది లేదు మ్యామ్. నా ఆ రోజు మేము గొడవ పడుతున్నాం అండ్ రాస్తారు నా హస్బెండ్ అని ఎక్కడ కూడా ఎవరికి మ్యామ్ అక్కడ ఆ రోజు నాకు ఆ రోజు స్టేషన్కి వెళ్ళాను.
మరి ఎవరు రాసి ఉంటారమ్మా అది? మీరు వెళ్ళారు ఆ రోజు?
అది ఎందుకు నా ఫోన్ తీసుకున్నాడు, నా ఫోన్ ఫార్మేట్ చేశారు. మాకు అవుతున్న గొడవ వల్ల మాకు గొడవ అయింది. అందులో ఉన్న ఫోర్ సెక్షన్స్ లో ఫోర్ అదే మళ్ళీ అది మా పర్సనల్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, దేని దేని గురించి ఏంది చెప్పరా గొడవ?
అతను నా ఫోన్ అతను నా ఫోన్ తీసుకున్నాడు, నేను అతని ఫోన్ తీసుకున్నా, అతని ఫోన్ నేను పగలగొట్టాను. అది నా అప్పుడే కొత్త ఫోన్, టూ త్రీ డేస్ అయింది. సరే కొత్త ఫోన్ కదా అని నేను వాడేసుకుంటానని అతను తీసుకున్నాడు. అది కూడా ఫార్మాట్ చేసి ఇచ్చాడు. నేను నేను అవుట్ ఆఫ్ the station ఉన్నాను వితౌట్ జీపే.
మీరు ఒక్క నిమిషం, మీరు రాజ్ తరుణ్తో ఉన్నారు, మీరు మొన్న ఇప్పటి వరకు రాజ్ తరుణ్తో ఉన్నారు, మీరు గుంటూరు వెళ్ళారు.
How will I how will I survive? అవును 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 గుంటూరు వెళ్ళింది ఎందుకు? ట్వంటీ సెవెంత్ వాళ్ళ సిస్టర్ పెళ్లి,
అదే నాకు అర్థమైంది.
ఎవరి పెళ్ళి?
మీరు అందులో చాలా స్పష్టంగా చెప్పారు,
మస్తాన్ సిస్టర్ సిస్టర్ పెళ్లి. మా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి invitation card Mister and Missus Lavanya Raj Tarun అని, అదే మిసెస్ lavanya raj tarun అని రాసి ఇచ్చిన ఇన్విటేషన్ కార్డు ఉంది మా దగ్గర. ఎవిడెన్సెస్ మా మేము కోర్టుకి మేము ఎలా ఇచ్చి మేము కాంప్రమైజ్ గా కొట్టించేసుకుంటున్నాం అన్న డేట్లతో సహా మేము ఎప్పుడు సబ్మిట్ చేసాము, ఇప్పుడు రాజ్ తరుణ్ ఇది వచ్చిన తర్వాత మేము చేస్తున్నామా అన్నది మేము ప్రూవ్ చేసుకుంటాం.
మీరు రాజ్ తరుణ్ భార్యగా ఉన్నారు, ఓకే, రాజ్ తరుణ్తో కలిసి ఉన్నారు, పది పదకొండు సంవత్సరాల బంధంలో ఉన్నారు.
అవును అవును, అది మస్తాన్కి డే వన్నే తెలుసు. అవును అవును అవును.
అయినప్పటికీ కూడా మస్తాన్ సాయి పెళ్లికి రాజ్ తరుణ్ లేకుండా మీరు ఒక్కరే వెళ్ళారు, గుంటూరు హోటల్కి వెళ్ళారు.
అతను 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 ఇప్పుడు అతను రా ఇప్పుడు అతను రానప్పుడు అతను రానప్పుడు మస్తాన్ మస్తాన్ రాజ్ తరుణ్ ఫ్రెండ్ కాదు కదండి.
Please please let me finish. ఒకటి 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 ప్లీజ్ ప్లీజ్ వినండి.
రాజ్ తరుణ్కి సంబంధం లేకుండా రాజ్ తరుణ్ వెళ్లకుండా నేను వెళ్ళడానికి.
ఇప్పుడు మీ ఫ్రెండేనండి, మీ ఫ్రెండే మీరు మ్యారేజ్కి వెళ్తున్నప్పుడు రాజ్ తరుణ్ మీ వెంట లేడు, పెళ్లికి వెళ్ళారు, గుంటూరులో హోటల్కి వెళ్ళారు, మీరు మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు.
అవును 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 అవును. స్టే ఎక్కడికి వెళ్ళాలి? స్టే ఎక్కడ ఉండాలి? రోడ్డు మీద ఉండండి, ఎక్కడ ఉండని వాళ్ళ పెళ్లికి సంబంధించి ఏవైతే తీసుకున్నారో.
చెప్పేది వినండి. మీరు హోటల్
రాజ్ తరుణ్ చెప్పే వెళ్ళారా పెళ్ళికి?
అవును.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.